శ్రీ ఆదిత్య ద్వాదశనామ స్తోత్రం ప్రారంభం. ఆదిత్య ప్రథమం నామం ద్వితీయం తు దివాకర తృతీయం భాస్కర ప్రోక్తం చతుర్థం తు ప్రభాకర పంచమం తు సహస్రాంశు షష్టం చైవ త్రిలోచన సప్తమం హరిదస్వశ్చ అష్టమం తు విభావసు నవమం దివకృత్ప్రోక్తం దశమం ద్వాదశాత్మకః ఏకాదశం త్రయీమూర్తి ద్వాదశం సూర్య ఏవ చ ద్వాదశాదిత్యనామాని ప్రాతఃకాలే పఠేన్నరః దుస్వప్నో నశ్యతే తస్య సర్వదుఃఖం చ నశ్యతి దద్రుకుష్ఠహారం చైవ దారిద్ర్యం హరతే ధ్రువం సర్వతీర్థకరం చైవ సర్వకామఫలప్రదం యః పఠేత్ ప్రాతరుత్థాయ భక్త్యా స్తోత్రమిదం నరః సౌఖ్యమాయుస్తదారోగ్యం లభతే మోక్షమేవ చ. ఇది శ్రీ ఆదిత్య ద్వాదశనామ స్తోత్రం సంపూర్ణం.